శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 63వ శ్లోకానికి వచ్చాం. 63వ శ్లోకం. జ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీత్ అతిరసతయా చంచు జడిమా అతస్తే సీతాంసో అమృతలహరీ మామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంజి కధియా. ఆది శంకరాచార్యులు గారు అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణంలో అమ్మవారిని పైనుంచి కిరీటం, కిరీటం కింద ఉన్న కచభాగం, మళ్ళీ దానిలో పాపటి, పాపటి మొదట్లో పెట్టుకునే బొట్టు, మళ్ళీ అమ్మవారి యొక్క నుదురు, కనుబొమలు, కళ్ళు, కనురెప్పలు, కనుచూపు, మళ్ళీ చెవులు, చెవుల కుండలాలు, ముక్కు, పెదవులు చెప్పి ఆ పెదవుల మీద ఉండే చిరునవ్వుని ఇప్పుడు వర్ణిస్తున్నారు. అది ఎలా వర్ణిస్తున్నారంటే అద్భుతంగా వర్ణిస్తున్నారు. మనకు లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ చిరునవ్వుకు సంబంధించి వాళ్ళు మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అని వాళ్ళు వర్ణించారు వశిన్యాదేవతలు. ఏమని? మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస, అమ్మవారి యొక్క చిరునవ్వు అనే ప్రవాహంలో ఆ కామేశ్వరుడి యొక్క మనస్సు మునకలు వేస్తుందట, అలా ఉందని చెప్పి లలితా సహస్రనామంలో వశిన్యాదేవతలు వర్ణించారు. అంతేకాకుండా వాళ్ళు చారు రూప శరశ్చంద్ర నిభానన అని కూడా వర్ణించారు. శరత్కాలంలో ఉండే చంద్రబింబం వల్లే ఉంది అమ్మవారి ముఖం అని వాళ్ళు వర్ణించారు. ఆ వాటన్నిటికీ వ్యాఖ్యానంగా ఈ శ్లోకం మనకు వివరిస్తున్నారు. తవ వదన చంద్రస్య, అమ్మా తవ నీ యొక్క వదనం ముఖం, నీ ముఖం ఎలా ఉంది? చంద్రస్య చంద్రబింబంలాగా వెలిగిపోతోంది నీ యొక్క ముఖం. ఆమె అసలే షోడశి, 16 కళలతో వెలిగిపోయే తల్లి. అటువంటి ఆమె ముఖం ఎలా ఉందట? చంద్రబింబంలాగా వెలిగిపోతోందట. అటువంటి ఆమె ముఖంలో స్మిత నవ్వు, చిరునవ్వు. అమ్మా అసలే నీ ముఖం చంద్రబింబంలాగా వెలిగిపోతుంటే అందులో నీ చిరునవ్వు, ఆ చిరునవ్వు ఎలా ఉంది? జ్యోత్స్నాజాలం, మంచి వెన్నెల కాంతిని వెదజల్లుతోందట ఆమె యొక్క చిరునవ్వు. ముఖమేమో చంద్రబింబంలాగా ఉంది, ఆమె పెదవుల మీద చిరునవ్వు వచ్చేసి వెన్నెల కాంతిని వెదజల్లుతోందట. వెదజల్లుతుంటే పిబతాం చకోరాణాం, చకోర పక్షులను ఉంటాయి. అవి ఏం చేస్తాయట? ఆకాశంలో వచ్చే సూర్య చంద్ర యొక్క కిరణాలని ఆ చంద్రుని వైపు తన ముఖం తిప్పి ఆ కిరణాలనే తాగుతుంది ఆహారంగా. అది ఇంకేం ఆహారం తీసుకోదు, చంద్రకిరణాల్లో ఉండే కాంతిని మాత్రమే తాగి బతుకుతుంది. అటువంటి ఆ చకోర పక్షి అమ్మ నీ యొక్క చిరునవ్వులోంచి వచ్చే వెన్నెల కాంతిని పిబతాం అది తాగిందట. ఒకసారి అమ్మవారు చూశారట, పాపం ఇది వెన్నెల కాంతి తాగుతోంది, నా చిరునవ్వులో ఉండే వెన్నెల కాంతి కూడా తాపిద్దామని చెప్పి అమ్మవారు మణిదీపాన్ని పిలిపించి ఆ చకోర పక్షికి రుచి చూపించిందట. ఏం రుచి చూపించింది? అమ్మవారి చిరునవ్వులో ఉండే వెన్నెల కాంతిని రుచి చూపించిందట. పిబతాం తాగిందట. అది తాగిన తర్వాత అది ఎలా ఉందట? అతి రసతయా, అమిత తీపుగా ఉందట, అమిత మధురంగా ఉందట. అమ్మవారి యొక్క చిరునవ్వులోంచి వచ్చిన వెన్నెల కాంతి అమిత రుచిగా ఉందట ఆ వెన్నెల కాంతి. ఇంకా అది రుచి చూసేసరికి మనం కదా ఇప్పుడు చూడండి, ఒక మన స్వీట్లు ఎంతో ఇష్టం ఉన్నా 2 స్వీట్లు తిని 3 స్వీట్లు తినంగానే ఏమైపోతుంది? నోరంతా ఒక రకంగా అయిపోతుంది కదా. అలాగా దానికి ఏమైపోయిందిట? చెంచు జడిమా, దాని నోరు దాని చుంచువుడు, దానిపైన ముక్కు కింద ముక్కు రెండు కలిసి మొద్దు బారిపోయినాయట. అమ్మవారి యొక్క వెన్నెల కాంతిలో ఉండే ఆ అతి తీయదనాన్ని బాగా తాగేసరికి వాటి యొక్క చుంచువులు కాస్త బాగా మొద్దు బారిపోయినాయట. ఇంకా మనమైతే ఏం చేస్తాం? స్వీట్ తింటే హాట్ తింటాం. ఎందుకు? ఆ స్వీట్ తిన్నప్పటి మన నోట్లోంచి లాలాజలం ఎక్కువ ఊరుతుంది, దాన్ని తట్టుకోలేము మనం. మనం మాట్లాడాలన్నా ఎంగిలి అడ్డం వస్తుంది. అందుకని మనం ఏం చేస్తాం? వెంటనే కారంగా ఏదైనా తినేస్తాం కదా. అలాగా చేకోరాణామాసీత్ అలా అయింది దానికి.
ఆ మణిదీపానికి పోయి అమ్మవారు కూర్చున్న సింహాసనంలో కూర్చో ఉంటే ఆమె చిరునవ్వు నవ్వుతుంటే ఆ నవ్వులో ఉండే వెన్నెల కాంతిని తాగేసరికి ఆ చకోర పక్షికి ఒక్కసారిగా నోరంతా మొద్దు బారిపోయిందట. అంత మధురంగా ఉండేటువంటి ఆ యొక్క తేనె ఆ యొక్క వెన్నెల కాంతిని తాగేసరికి దాని యొక్క చుంచులు కాస్త మొద్దు బారిపోయినాయట. మొద్దు బారిపోతే అతహ తే ఆ పక్షులు ఏం చేశాయటప్పుడు ఇంకా అమ్మవారు ఎంతసేపు రమ్మంటారు, ఎంతసేపు పొమ్మంటారు అంటే పంపించేసింటారుగా భూలోకానికి. మళ్ళీ భూలోకానికి వచ్చేసేయట. వచ్చి ఆ తీపుదనంతో నోరంతా మొద్దు బారిపోయేసేసి అబ్బా ఎట్లా మొద్దు బారితనం పోగొట్టుకోవాలా అనుకున్నాయట. మనమైతే రకరకాలుగా తింటాం, అవేం తింటాయి పాపం, అవి వాటి ఆహారమే వెన్నెల కాంతి అయిపోయా. అవేం చేసాయట అతహ అందువల్ల తే ఆ యొక్క పక్షులు సీతాంసోహ భూమి మీదకి వచ్చేసి ఆ భూమి మీద ఉండే ఆ చంద్రుడి యొక్క సీతాంసోహ ఆ చంద్రుడి యొక్క అమృతలహరి ఆయన యొక్క కాంతి ప్రవాహాన్ని, ఆయన అమృత ప్రవాహాన్ని అది కాస్త గబగబా తాగుతున్నాయట. ఆ యొక్క నోటికుండే అరుచి పోగొట్టుకోవడానికి కోసంగా ఏం చేస్తున్నాయట అవి మామూలు భూమి మీదకి వచ్చేసి భూమి మీద ఉండే చంద్రకాంతిని కాస్త ఆ అమృత ప్రవాహాన్ని పిబంతి స్వచ్ఛందం తాగుతున్నాయట. ఎట్లా యథేచ్ఛగా ఇంకా ఆపకుండా తాగుతున్నాయట. అబ్బా అబ్బా ఆపగా ఎప్పుడు పోతుంది ఈ తీపిదనం నోటికుండే మొద్దుబారుతనం అని చెప్పి గబగబా గబగబా తాగుతున్నాయట. పిబంతి స్వచ్ఛందం యథేచ్ఛగా తాగుతున్నాయట. ఎట్లా నిసి నిసి ప్రతి రాత్రి కూడా భృశ్యం ఎక్కువగా తాగుతున్నాయట పైన. ఎందువల్ల ఆ తీపిదనము ఇంకా పోలే నోట్లోంచి, ఆ మొద్దుబారుతనం ఇంకా పోలేదు. అందువల్ల పోగొట్టుకోవడానికి కోసంగా అవి రోజు వచ్చి ఆమ్ల రుచయ, ఆమ్ల రుచయం అంటే పుల్లగా ఉండడం, పుల్లగా ఉండేటువంటి పుల్లగా ఉండడానికి కోసంగా కాంజి కధియా మనం కదా నోరు పులుపు చేసుకోవడం కోసంగా ఏ విధంగా అయితే అన్నపు గంజి, కాంజి కది అంటే గంజి, అన్నపు గంజిని ఏ విధంగా తాగి మనం ఎట్లా నోటి యొక్క అరుచి పోగొట్టుకుంటామో ఆ విధంగా అట అవి ఆ పక్షులు పాపము ఆ చకోర పక్షులు ఆ చంద్రుడి యొక్క కాంతిని ఆబగా తాగుతున్నాయట, ఆపకుండా ప్రతి రాత్రి వచ్చి తాగుతున్నాయట. ఎందువల్ల నువ్వు చూపించిన ఆ రుచి చాలా తీయదనం వల్ల అమ్మా నువ్వు చూపించిన నీ యొక్క చిరునవ్వు అనే వెన్నెల కాంతి వల్ల తాగడం వల్ల వాటి యొక్క చుంచులు కాస్త మొద్దు బారిపోయేసరికి అవి భూమి మీదకి వచ్చేసి ఏం చేస్తున్నాయి? ఆకాశంలో ఉండే ఆ చంద్రుని యొక్క వెన్నెల కాంతిని అది ఆమ్ల రుచయ పుల్లటి కాంజి కధియా గంజి, అన్నపు గంజి అనుకొని తాగుతున్నాయమ్మా. అది కూడా ఒక రోజా రెండు రోజుల రోజు తాగుతున్నాయట. అది కూడా భృశ్యం ఎక్కువగా తాగుతున్నాయట. ఎందుకు? అయినా కూడా ఆ మధుతనం పోలేదట. అవి పోగొట్టడం చాలా కష్టంగా ఉందట. అందుకని తాగుతూనే ఉన్నాయట ఆపకుండా. చకోర పక్షులు ఎందుకు వెన్నెలు తాగుతున్నాయంటే భూమి మీద దానికి కారణం ఇదమ్మా. నీ వెన్నెల కాంతి తాగడం వల్లే అవి, నీ చిరునవ్వు అనే వెన్నెల కాంతి తాగడం వల్ల అవి వాటి వాటి యొక్క చుంచులు కాస్త మొద్దు బారిపోయేసేసి అవి వచ్చి మామూలు చంద్రుడి యొక్క వెన్నెల కాంతిని ప్రతిరోజు కూడా అది అన్నపు గంజిగా, పుల్లటి అన్నపు గంజిగా భావించి అవి తాగుతున్నాయమ్మా. అదమ్మా అది చిరునవ్వులో ఉండే గొప్పతనం. అంటే ఏం చెప్తున్నాడు అర్థం? చంద్రుడి వెన్నెల కాంతి కన్నా గొప్పది నీ చిరునవ్వు వెన్నెల కాంతి అని చెప్పడానికి అలా వర్ణిస్తున్నారు. ఎంత గొప్పగా వర్ణించారు చూడండి. మనల్ని ఆమె యొక్క పెదవులు, ఆమె చిరునవ్వు మనం చూసే భాగ్యాన్ని మనకు కలిగిస్తున్నాడు, మన చేత ధ్యానం చేయిస్తున్నాడు. మధ్యలో మామూలుగానే చకోర పక్షులు వెన్నెల తాగి బతుకుతాయి, కానీ అవి రోజు తాగుతాయి. సహజంగానే వెన్నెల కాంతి రోజు చంద్రుడికి వెన్నెల కాంతి తాగుతాయి. కానీ దాన్ని ఎలా మార్చేశాడు? అమ్మా నీ యొక్క చిరునవ్వు అనే వెన్నెల కాంతి తాగడం వల్ల అవి ఈ విధంగా అయిపోయినాయమ్మా అని చెప్పి మార్చేశాడు. కానీ చెప్తున్న విషయం ఏదైనా మన చేత మాత్రం అమ్మవారి పెదవులు, అమ్మవారి పెదవుల నుంచి వచ్చే ఆ వెన్నెల ప్రవాహం, దాంట్లో మనకు లలితా సహస్రం అయితే మధ్యత్ కామేశ మానస, ఆ కామేశ్వరుడే ఆయన మనసే మునకల వేసింది అమ్మవారి చిరునవ్వు ముందు. ఇంకా మనం కూడా ఆమె చిరునవ్వును దర్శించి మనం కూడా మునకలు వేసే రకంగా ఆ ఆనంద ప్రవాహంలో ఆ సౌందర్య లహరిలో మునకలు వేసేటట్టుగా ఈ శ్లోకాన్ని మనకు అందించారు ఆదిశంకరాచార్య గారు. ఇది సౌందర్య లహరిలో ఈరోజు మనం 63వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.